Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
జాతీయ పురస్కారాలకు దరఖాస్తు ఆహ్వానం. తెలుగు వెలుగు సాహితీ వేదిక జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ మరియు కాళోజీ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ సంయుక్త ఆధ్వర్యంలో స్వామి వివేకానంద మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి ఉత్సవాలు జనవరి 12, 2026 నుండి జనవరి 23, 2026న జరుగును. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని స్వామి వివేకానంద ఇండియన్ ఐకాన్ పురస్కారం, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇండియన్ ఐకాన్ పురస్కారం, స్పోర్ట్స్ ఇండియన్ ఐకాన్ పురస్కారం, యూత్ ఇండియన్ ఐకాన్ పురస్కారం, ఉమెన్ ఇండియన్ ఐకాన్ పురస్కారం, భారత స్ఫూర్తి కిరీటి పురస్కారం, నటరాజ పురస్కారం, మహానంది పురస్కారాలకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర మరియు పాండిచ్చేరి రాష్ట్రాలకు చెందిన వారు దరఖాస్తు చేసుకోవచ్చని తెలుగు వెలుగు సాహితీ వేదిక జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ పోలోజు రాజ్ కుమార్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పొడిచెట్టి విష్ణువర్ధన్, కార్యనిర్వహణ committee chairman doctor Valaboju Mohan Rao, convener Ponnekanti Srinivasachari, coordinator doctor Vemula Tirupati Reddy ఒక ప్రకటనలో తెలిపారు. Event organisers, event manager, dance మాస్టర్లు, యాంకర్లు, సాహిత్యం, రచన, కవులు, కళాకారులు, సంగీతం, నృత్యం, భరతనాట్యం, కూచిపూడి, కోలాటం, చిత్రలేఖనం, శిల్ప నాటకం, జానపదం, మిమిక్రీ, అవధానం, విద్య, వైద్య, ఇంద్రజాలం, మూకాభినయం, హరికథ, బొగ్గు కథ, బుర్రకథ, రంగస్థలం కళాకారులు, వాస్తు జ్యోతిష్యం, భక్తి పురోహితం, యోగా, క్రీడ, సామాజిక సేవ, షార్ట్ ఫిలిం, పర్యావరణ పరిరక్షణ, సైన్స్ అండ్ టెక్నాలజీ, డోలక్, హార్మోనియం, భజన, కళ, వ్యవసాయం, కరాటే, మ్యూజిక్, టీవీ, నాటక కళాకారులు, వాయిద్య కళాకారులు, యువజన మహిళా సంఘాలు, ఉపాధ్యాయులు, ఉద్యోగ విద్యార్థులు, గ్రామీణ అభివృద్ధి, వివిధ రంగాల్లో పనిచేస్తున్న ప్రతిభావంతులైన వారు పురస్కారానికి దరఖాస్తు చేసుకోవచ్చని వారు తెలిపారు. దరఖాస్తులు పంపించుటకు చివరి తేదీ 31 డిసెంబర్ 2025 లోపు పంపించవలెను. పురస్కారాల ప్రదానోత్సవం కార్యక్రమం జనవరి 25, 2026 రోజున వరంగల్లో జరుగును. పూర్తి వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్లను సంప్రదించగలరు. 9100174351, మరి ఒక నంబర్ 9494400158. ఇట్లు పురస్కారాల నిర్వహణ కమిటీ.